హాయ్ అండి, welcome back to my channel I K Indu world channel. కొత్తగా చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు ఎండు చేపల కూర ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి ఎంత బాగుందో ఎండు చేపల కూర, కలర్ఫుల్గా మంచిగా మనం రాగి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదండి. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ ఎండు చేపలు మెత్తాళ్ళని, చెరువు చే చెరువు చేపలని, చిన్న చేపలని అంటుంటారు. అవి డ్రై ఫిషెస్ అండి, చిన్న చిన్నవిగా ఉంటాయి ఎండు చేపలు అంటేనే. ఇంకా మెత్తాళ్ళని ఇంకా చాలా రకాలు ఉన్నాయి, కానీ ఎక్కువగా అందరూ మెత్తాళ్ళతోనూ చిన్న చెరువు చేపలతోనూ చేసుకుంటుంటారు. చూడండి మేము ఎలా చేస్తామో చేపల కూర. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, ఈ కూరలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఈ కూర మంచిగా మనము రాగి అన్నం చేసుకున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇది పులుసు వేస్తాం కాబట్టి చింతపండు పులుసు ఎక్కువే వేస్తామండి, బాగుంటుంది. ఈ కూర నీసు లేకుండా మంచిగా టేస్టీ టేస్టీగా ఎలా చేసుకోవాలో మీకు ఈరోజు చూపించేస్తాను చూడండి. దాంట్లో ఏమీ వేయక్కర్లేదండి, అల్లము అలాంటివి ఏమీ వేయద్దండి. ఒక్క వెల్లుల్లి రెబ్బ అయితే చాలండి. చింతపండు పులుసు పోయాలండి, అంతే. ఇంకా దాంట్లో మనకు నచ్చిన కూరగాయలు ఎక్కువగా అందరూ ఎండు చేపలు అంటే టమాటాలు, ఆనియన్స్, చేపల చింతపండు పులుసు వేస్తారు. ఏమైనా నేనేం వేసానండి, వంకాయలు, సొరకాయ, టమాటాలు, మంచిగా ఎండు చేపలని, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసానండి. సో ఫస్ట్ మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఎలా చేస్తానో చూడండి, మీరు కూడా అలా చేసుకోండి, బాగుంటుంది. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసానో నేను చూపిస్తాను చూడండి. మా తోటలో కాసిన వంకాయలు, సొరకాయలు అండి ఇవి. చూడండి, టమాటాలు మాత్రం కొన్నయ్యే, వంకాయలు సొరకాయలు మాత్రం మా తోటలో కాసినండి. సరే ఓకేనండి, ఫస్ట్ మనం సొరకాయని మంచిగా కోసేసుకుందాము. ఈ కూరగాయల్ని మనం పెద్ద పెద్ద ముక్కలే వేసుకుంటే మంచిదండి. ఎంత ఎంత మనము చేపల పులుసులో వేస్తాం కాబట్టి చింతపండు పులుసులో కొంచెం పెద్ద పెద్దవిగా ఉంటే మనకి అవి తినేటప్పుడు బాగుంటాయి. అవి చిన్న చిన్నవి చేస్తే గుజ్జు అయిపోద్దండి. గుజ్జు అయితే కూర టేస్ట్గా ఉండదు. అందుకే నేను పెద్ద పెద్దవి కోసేసానండి. అలాగే వేసుకోవాలి. వంకాయలు కూడా అలాగే వేసుకోవాలి. పెద్ద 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 వంకాయలు, టమాటా ముక్కలు వేసుకొని అవి నూనెలో వాడిస్తే చాలా బాగుంటాయండి. మనం సన్న సన్నగా కోసేసుకొని అది మనము పరోటా అలాంటివి వేసుకుంటాం కదా, అలా చేసుకోకూడదు. వంకాయలు పెద్ద పెద్దగా కోసుకోవాలి. అన్నీ కోసుకొని చక్కగా ఉప్పు నీళ్ళలో కడుక్కొని తర్వాత మనము తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, టమాటాలు, వంకాయలు అన్నీ కోసేసాం కదండి.
ఆనియన్స్ అన్నీ కోసుకొని అన్నీ రెడీ చేసి పెట్టుకొని కూర స్టార్ట్ చేయాలండి. ఇదిగో చేపలు చూడండి, నేను చూపించా కదా, వాటిని కడిగేసేసాను. అవి ముందుగా నానబెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు మనం తిరుగుమాతకు వచ్చేద్దాం. ఫస్ట్ తిరుగుమాత నేను ఆవాలు వేసేసానండి, మీకు కనిపించలేదు. తర్వాత మెంతులు వేస్తున్నాను. మెంతులు వేస్తే మంచి వాసన వచ్చేస్తుందండి వెంటనే. సో మెంతుల వల్లనే మనకి కూర మొత్తం టేస్ట్ వస్తుంది. ఈ తాలింపులోనే అంతా దాంట్లో రహస్యం ఉందండి. జీలకర్ర వేసుకోవాలండి, అంతేనండి. లేదు ఇంకేమి ఎక్స్ట్రా ఏమి యాడ్ చేయక్కర్లేదు. శనగబేడలు ఉంటే వేసుకోవచ్చండి, శనగపప్పు. సో దీంట్లో అవి కొంచెం వేగినాక ఆ తర్వాత మీరు మామూలుగానే వేసుకున్నట్లే ఏం వేసుకోండి. టమాటాలు కొంచెం లేట్గా వేయాలి. ఈ ఆనియన్స్ వేగినాక కరివేపాకు, పచ్చిమిర్చి అవన్నీ వేసుకొని కొంచెంసేపు వాడిపోయినాక ఆ తర్వాత మీరు ఈ వాష్ చేసిన ఎండు చేపల్ని వేసుకోవాలండి. ఎండు చేపలు మాత్రం మనం తలలు తోకలు తీసేసి నీట్గా బాగా వాటిని వాష్ చేస్తే బాగా కలిపేసి పైనున్న దానికి ఉన్న అదంతా ఉంటుంది కదండి, అవి పోయేదాకా వాష్ చేసుకోవాలి. అప్పుడు మంచి వాసన వస్తాయండి. ఫ్రెష్ చేపలు అయితేనే బాగుంటాయి. నల్లగా కొంచెము ఇదిగా ఉండే ఓల్డ్ చేపలు వాడకూడదండి, అవి మంచి వాసన వస్తాయి. మీరు ఎంత కూర చేసినా ఫ్రెష్ చేపలే వండుకోవాలండి. సో ఇవి కొంచెం వడిలిపోయినాయి కదా, ఇంకా మనం ఎండు చేపల్ని కొంచెం వాష్ చేసుకొని మీకు ఊరికే చూపిస్తున్నాను ఉదాహరణకి, నేను అన్నీ వాష్ చేసి చూపించలేదు. ఇలా తలా తోక తీయాలని చెప్తున్నాను. ఈ తలలు తీసేసి తోకలు తీసేసి రెండు చేతులతో నేను వీడియో తీస్తున్నా కాబట్టి ఒక చేత్తో చూపించాను. తీసేసుకొని మంచిగా కడిగేసి వాటర్లో వేసుకోండి. ఈ చేపల్ని ఇప్పుడు మనము ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచి వాసన వచ్చేస్తుంది. అప్పుడు మనం వెల్లుల్లి దాంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాతే మనం మిగతా కూరగాయలు వేసుకోవాలండి. ఈ చేపల కూర చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, చేపల్ని నేను బాగా వాష్ చేసుకొని మంచిగా అన్నీ వాటికి ఉన్న ముళ్ళులు, ఆ తోకలు, తలలు, ఆ పొట్ట దగ్గర ఉండే అంత ఇదంతా తీసేసానండి. రెండు చేపలు మనం ఆయిల్లో వేసుకుంటే చాలా గుమగుమగా మంచి వాసన వస్తుందండి. మనం మెంతులు వేసాం, జీలకర్ర వేసాం కాబట్టి సూపర్గా మంచి వాసన వచ్చేస్తుంది. కూర ఏమి నీసు వాసన అలా ఉండదండి ఇలా చేసుకుంటే. సో మీరు మళ్ళీ చూపిస్తున్నాను వాటర్లో ఎలా వాష్ చేయాలని ఊరికి చూపిస్తున్నా, ఎంత చూపించలేదని. అలా చేసుకొని ముక్కలు అలా ఉండాలి. పొట్ట దగ్గర కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని మంచిగా మీరు తీసేసి వాటిని నూనెలో వేసుకోవాలి. అందుకు చూపించానండి అది. ఓకేనండి. ఇంకా చూడండి, ఇప్పుడు మనము ఇంకా టమాటాలు రెడీ చేసుకున్నాం కదా. టమాటాలు ఒక పక్కన వేసుకోండి, ఒక పక్కన ఇవి వంకాయలు వేసుకోండి. కలపకుండా వాటిని అలాగే సైడ్ సైడ్ బై సైడ్ వేసుకొని కాసేపు మూత పెట్టేసేయండి. పసుపు కొంచెం వేసాను, ఇంకా కారం అవి వేయలేదు. ఇవి కొంచెం మగ్గినాక కారము, ధనియాలు, మనము జీలకర్ర పొడి అన్నీ వేసుకోవచ్చు. వేసుకొని కాసేపు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంటుంది కదా, ఆ ఫైవ్ మినిట్స్లో మీరు చింతపండు అవి ఇవి అన్నీ రెడీ చేసుకొని చింతపండు రసం తీసుకొని మంచిగా స్ట్రెయిన్ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మూత తీసి చూసాను కదా, ఫైవ్ మినిట్స్కి కొంచెం మగ్గిని ఇంకొంచెం కొంచెం కలబెట్టేసేసి వాటి మధ్యలో ఈ సొరకాయ ముక్కలు వేసుకోండి. సొరకాయ ముక్కలు బాగా కాసేపు పడుతుందండి. సొరకాయ ముక్కలు నూనెలో పసుపులో వాటిలో తగలంగానే అవి కొంచెం గట్టిగా అయిపోతాయండి, అవి మెత్తగా అవ్వవు. బాగా ఉడికినాకే కొంచెం అవుతాయి. మళ్ళీ మూత పెట్టేసేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మనము అన్నీ కలబెట్టేసేసి వాటర్ పోసి పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం కలబెట్టేసేసి మనము అవి మెత్తబడినాయో లేదో చూసుకోండి. మెత్తబడితే అన్నీ మిక్స్ చేసేసేయండి. మొత్తం మిక్స్ చేసి ఆయిల్, మనము ఆయిల్ ఎక్కువ పోసుకున్నాం కాబట్టి వాటర్ పోసుకొని కొంచెం ఇప్పుడు దాకా ఆయిల్లోనే మనము మగ్గనిచ్చాము అంతా. ఈ ముక్కలన్నీ ఆయిల్లో మగ్గిన తర్వాత లాస్ట్లోనే మనము వాటర్ పోసుకోవాలి. సో ఇప్పుడు తీసి చూద్దాం మూత చూడండి. ఇప్పుడు మూత తీస్తే కొంచెం అన్నీ మగ్గిపోయినాయి, టమాటాలు కొంచెం మెత్తబడిపోయినాయి, వంకాయలు ఉడికిపోయి ఉంటాయి ఆయిల్ కాబట్టి. ఇప్పుడు కారం వేసుకోండి కొంచెం. మీకు ఎంత కారం కావాలంటే ఈ నీసు కూరల్లో కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. వాసన లేకుండా ఉండాలంటే కారము, ధనియాల పొడి కొద్దిగా ఒక స్పూను, ఆ తర్వాత జీలకర్ర పొడి అవి వేసుకోండి యాజ్ యూజువల్. ఇంతకు మించి ఏం అక్కర్లేదండి. కల్లుప్పుతోనే ఈ కూరలు చేస్తే మంచి టేస్ట్ వస్తాయండి. మీరు సాల్ట్ గిల్ట్ వేసి చేయొద్దండి ఈ కూరలు మాత్రం. జీలకర్ర పౌడర్ కొంచెం వేసానండి. అవన్నీ బాగా మిక్స్ చేసేసి చక్కగా మంచిగా మెత్తగా అవన్నీ టమాటాలు అవి ఇవన్నీ కలిపేటట్టు. ఆ తర్వాత కొంచెం వాటర్ వాటర్ పోయాలండి ఎక్కువ. వాటర్ పోస్తేనే అవి తొందరగా కా ఉడుకుతాయి అన్నమాట. మంచిగా వాటర్ పోసేసేయండి. రెండు కప్పులు ఏమో అవి మునిగేటట్లు పోసేసేయండి. మునిగేసినాక మీరు చింతపండు పులుసు కూడా పోసుకొని ఇంకా మూత పెట్టుకొని బాగా ఉడకనివ్వండి. అదిగో చింతపండు పులుసు కూడా పోసేసుకోండి. అవి బాగా బాయిల్ అవుతుంటాయి కదా, కొత్తిమీర కరివేపాకు అన్నీ మళ్ళీ వేసుకోండి. పైన మూత పెట్టేసి మంచి ఫ్లేవర్తో అవి ఉడికిపోతుంటాయి. బాగా వాటిని మిక్స్ చేసేసి మీరు లిడ్ పెట్టేసేయండి. అవి బాగా ఉడుకుతాయి. ఈ సొరకాయలు వైట్ కలర్లో లేకుండా ఉంటే అప్పుడు మనకి కూర ఉడికిపోయినట్టు. సో లిడ్ పెట్టేసేసుకోండి. లిడ్ పెట్టేసుకొని మీరు ఒక ఫైవ్ మినిట్స్ వదిలేసేసేయండి దాన్ని. ఇప్పుడు దాంట్లో పౌడర్ కావాలి కదా, ఏమీ లేదు పౌడర్. నేను వెల్లుల్లి కొంచెం ఈ పప్పులు కారపొడి వేసానండి, అంతే, ఇంకేం వేయలేదు. ఆ క్లిప్పింగ్ చూపించలేదు మీకు, అని దాంట్లో ఏమీ ఎక్కువ వేయలేదు నేను. కొంచెం కారము కొంచెము వెల్లుల్లి వేసి మిక్సీ పట్టానండి. చూడండి ఎలా ఉడికిపోయింది కూర, సూపర్గా ఉంది కదండి. మీరు రెండు రోజులైనా చేసుకొని తినచ్చు, ఉంచుకొని తినచ్చండి. ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, ఇదేం చెడిపోదు.
బాగా నూనె వేసాను, ఎక్కువ ఇది వేసాను. అంతే, పౌడర్ వేసేసానండి కొంచెం గ్రేవీ కోసం. ఈ పౌడర్ వేస్తేనే కూర అంతా ఒక ఇదిగా వస్తుంది అనమాట, పేస్టీగా. ఈ పేస్టీ కోసమే మనము ఈ పొడి వేసుకుంటాము. సో పొడి వేసినాక చూడండి ఏమైనా కలర్ మారిందా? మారలేదు, సూపర్గా ఉంది కదండి. సో తీసి బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకొని మంచిగా మనము వైట్ రైస్లో కానీ రాగి అన్నంలో కానీ తింటే చాలా బాగుంటుందండి. సో మీరందరూ కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. బాగుంటే కామెంట్ చేయండి, మీకు నచ్చితే ఎవరికైనా షేర్ చేయండి. సో కూర చూడండి ఎంత సూపర్గా ఉందో, మంచిగా కలర్ఫుల్గా వచ్చింది కదండి కూర. ఇలాగే మీరు కూడా చేసుకోండి. చూడండి ఉడుకుతున్నప్పుడు తీసిన క్లిప్పింగ్ చాలా బాగుంది కదండి. చేపలు పులుసు నూనె అంతా బాగా తేలేదాకా ఉంచుకుంటే కూర చెడిపోదు. నూనె తేలేదాకా కూర ఉంచుకోవాలి. ఆ విధంగా చేపల కూరలు ఏవైనా చేసుకోవాలి. ఓకేనండి, వాచ్ చేసినందుకు thank you అండి. చూడండి ఎండు చేపల పులుసు ఎలా చేసుకోవాలో. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా షేర్ చేయండి. చూసినందుకు thanks అండి. ఓకేనండి, thank you. మంచి వీడియోలతో మళ్ళీ ఇంకా మీ ముందుకు వస్తానండి. డైటింగ్ గురించి పెట్టున్నాను కదా, ఆ వీడియో చూడండి. బీట్రూట్ ఫ్రై ఎలా చేసానో చూడండి. ఈసారి వీడియోలో బీట్రూట్ రసంతో చారు చేసి.